జీవితంలో ఒక్కసారైనా అమర్నాథ్ యాత్రకు వెళ్లాలనుకుని ఎక్కువ మంది కోరుకుంటారు. అక్కడ కొలువైయున్న శివుణ్ణి చూసి దర్శించాలని పరితపిస్తారు. అయితే ఆ ప్రయాణం ఎంత కష్టమైందైనా ఆనందంగానే ప్రయాణాన్ని కొనసాగిస్తారు. అలా ఏటా అమర్నాథ్ యాత్రకు వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతూనే ఉంది. శ్రీ అమర్నాథ్జీ పుణ్యక్షేత్ర బోర్డ్ ఎస్ఏఎస్బి వెబ్సైట్ లేదా దేశంలోని ఐదు వందల నలభైకి పైగా బ్యాంకుల్లో ఆఫ్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అమర్నాథ్ యాత్ర సుదూరంగా ఉండే లిడర్ లోయలో ఉంటుంది. శివుడు ఉండే అమర్నాథ్ గుహకు రెండు దారులు ఉన్నాయి. ఒకటి అనంతనాగ్లోని నున్వన్ పహల్గామ్ రూట్ అయితే, రెండోది గందర్బల్లో ఉండే ఎత్తైన బాల్తాల్ రూట్. ఈ బాల్తాల్ రూట్ షార్ట్ రూట్ అయినప్పటికీ చాలా ఎత్తుగా ఉంటుంది. ఈ ఏడాది అమర్నాథ్ యాత్ర జులై మూడున మొదలై ఆగస్టు తొమ్మిదిన ముగుస్తుంది. మొత్తం ముప్పై ఎనిమిది రోజుల పాటు యాత్ర కొనసాగనుంది. అమర్నాథ్ వెళ్లడానికి అనంతనాగ్ జిల్లాలోని పహల్గామ్, గాంధర్బల్ జిల్లాలోని బాల్తాల్ మీదుగా రెండు మార్గాలు ఉన్నాయి. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రదాడి జరిగిన నేపథ్యంలో అమర్నాథ్ యాత్ర కోసం కేంద్రం కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టింది. జులై మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభమై ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ముగుస్తోంది. అమర్నాథ్ యాత్ర అనేది జమ్మూ మరియు కశ్మీర్లోని పవిత్ర అమర్నాథ్ గుహకు ఒక ప్రసిద్ధ హిందూ తీర్థయాత్ర. పదిహేను ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు జమ్మూ కశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రదాడి నేపథ్యంలో ఇరవై ఆరు మంది మరణించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో అమర్నాథ్ యాత్ర ప్రారంభమైంది. ఈ యాత్రకు ముందు ఉగ్రదాడి జరిగే అవకాశం ఉందని అమర్నాథ్ యాత్రికుల భద్రత కోసం ఆపరేషన్ శివను కేంద్రం చేపట్టింది. ఈ ఆపరేషన్లో భాగంగా అమర్నాథ్ యాత్ర ప్రారంభం నుంచి ముగింపు వరకు ఈ యాత్రికులకు పటిష్టమైన భద్రత కల్పించారు. ఈ అమర్నాథ్ యాత్ర సమయంలో ఆ మార్గంలో హై అలర్ట్ కొనసాగించాలని కేంద్ర హోంశాఖ ఉన్నతాధికారులను స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఉన్నతాధికారులు, పోలీస్, పారామిలిటరీ ఉన్నతాధికారులు ఇప్పటికే ఈ మార్గంలో భద్రతా చర్యలను నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. మరోవైపు లెఫ్టినెంట్ గవర్నర్ సైతం ఈ యాత్ర భద్రతపై ఉన్నతాధికారులతో ఇప్పటికే సమీక్ష నిర్వహించారు. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో జులై మూడు నుంచి ప్రారంభమైన అమర్నాథ్ యాత్రను దృష్టిలో పెట్టుకుని సజావుగా సాగేలా చూసేందుకు గాను భద్రతా బలగాలు ఆపరేషన్ శివాను ప్రారంభించాయి. జులై మూడున మొదటి బ్యాచ్ యాత్రికులతో కూడిన బస్సులు శ్రీనగర్ నుంచి బయలుదేరాయి. యాభై వేలకు పైగా సైనికులను యాత్ర మార్గాలు, బేస్ క్యాంపులు, సున్నిత ప్రదేశాల్లో మోహరించారు. బాడీ స్కానర్లు, సీసీటీవీ కెమెరాలు, ట్వంటీ ఫోర్ సెవెన్ నిఘాతో కూడిన మూడంచెల భద్రతా వ్యవస్థను అమలు చేయనున్నారు.
యాత్రికులు పైకి ఎక్కుతున్నప్పుడు మెల్లగా ఎక్కాలి. మధ్య మధ్యలో విశ్రమించాలి. శరీరంలో తేమపాళ్లు ఉండేందుకు తగినంత నీరు త్రాగాలి. ఊపిరి సరిగ్గా ఆడకపోయినా, అసౌకర్యంగా ఫీల్ అయినా దగ్గరలోని వైద్య సదుపాయాన్ని సంప్రదించాలి. వీలైతే దిగువకు దిగాలి. రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ యాత్రికుల ట్రాకింగ్, భద్రతా ప్రయోజనాల కోసం ఉపయోగిస్తారు. కార్డు లేకుండా ఎవరికి యాత్రకు అనుమతి లేదు. ఆల్కహాల్, స్మోక్, కాఫీ తాగకూడదు. వార్నింగ్ నోటీసులు పెట్టిన చోట ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు. చెప్పులు ధరించకూడదు. వీటి వల్ల కింద పడిపోయే అవకాశం ఉన్నందుకు ట్రెక్కింగ్ షూలు మాత్రమే ధరించాలి. యాత్ర సమయంలో షార్ట్ కట్ రూట్లో వెళ్లకూడదు. యాత్రలో పర్యావరణానికి హాని చేయకూడదు. ముఖ్యంగా ప్లాస్టిక్ వాడకాన్ని రాష్ట్రం నిషేధించిన నేపథ్యంలో వినియోగించకూడదు. జై అమర్నాథ్.